జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 5వ శ్లోకము. గురూనహత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యం అపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు, కృష్ణ, గొప్పవారైనటువంటి వారిని, పెద్దలను, గురువులను సంహరించటం మంచిది కాదు కదా కృష్ణ. వారిని చంపి వారి రక్తముతో తడిసినటువంటి ఈ రాజ్య భోగాలను, సుఖాలను అనుభవించటం కంటే బిచ్చమెత్తుకుంటూ జీవించటమే మంచిది కదా అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడితో అంటూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, సమాజానికి ఒక పని వలన శ్రేయస్సు కలుగుతోంది అని అన్నప్పుడు ఆ పని మనకిష్టం లేకపోయినా, ఆ పని చేయటంలో మనకు ఏదైనా అసౌకర్యం ఏర్పడుతూ ఉన్నా, ఆ పని వలన మన సుఖానికి భంగం ఏర్పడుతూ ఉన్నా సరే ఆ పనిని తప్పనిసరిగా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉందాం. గురూనహత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే హత్వార్ధకామాస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. ఓం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కందములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, బలిచక్రవర్తి సైన్యాన్ని విష్ణుపార్షదులు వధిస్తూ ఉన్నారు. అది చూసినటువంటి బలిచక్రవర్తి వెంటనే తనకు తన గురువుగారు శుక్రాచార్యుల వారు ఇచ్చినటువంటి శాపము గుర్తుకు తెచ్చుకొని తన సైన్యముతో ఇక ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సైనికులారా, యుద్ధం చేయకండి, వెనక్కి వెళ్ళిపోండి అని నివారిస్తూ తన సైనికులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విప్రచిత్తి, ఓ రాహు, శ్రూయతాం వచః మా యుధ్యత నివర్తధ్వం ననః కాలః. ఇది మనకు అనుకూలమైనటువంటి కాలము కాదు, వెనక్కి వెళ్ళిపోండి. యః ప్రభుః సర్వభూతానాం సుఖ దుఃఖ ఉపపత్తయే. ఓ సైనికులారా, సకల జీవులకు సుఖాలను దుఃఖాలను కలిగించేటటువంటిది ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణుడే. ఆ భగవానుడిని నా అతివర్తితుం పౌరుషైః, ఎవరు కూడా తమ తమ పౌరుషముతో ఎదిరించలేరు. అయితే ఇంతకాలము ఆ పరమాత్మ మనకు సుఖాన్ని, దేవతలకు దుఃఖాన్ని కలిగించాడు.
ఇంతకుముందు మనము దేవతలను జయించాం, కానీ ఇప్పుడు దైవము దేవతలకు అనుకూలంగా ఉంది. అందుకని మళ్ళీ మనకు దైవము అనుకూలించేంత వరకు ఓపికగా ఉందాం అని బలిచక్రవర్తి అనగానే ఆ రాజుగారి మాటలు విని సైనికులంతా వెనక్కి వెళ్ళిపోయారు. ఇక అప్పుడు అధ తార్క్ష్యసుతో జ్ఞాత్వా విరాట్ ప్రభు చికీర్షితం. గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం. ఆ గరుత్మంతుడు మహావిష్ణువు యొక్క మనస్సులోని అభిప్రాయాన్ని గుర్తించి బలిచక్రవర్తిని వరుణపాశముతో బంధించాడు. ఆ బలి ఆ రకంగా వరుణపాశముతో బంధింపబడగానే ఒక్కసారిగా భూమి ఆకాశము నుండి సమస్త దిక్కుల నుండి హాహాకారాలు బయటకు వచ్చాయి. ఇక ఆ తర్వాత శ్రీమన్నారాయణుడు వామనుడిగా ఉన్నటువంటి భగవానుడు బంధింపబడినటువంటి తేజోహీనుడైనటువంటి ఆ బలి చక్రవర్తితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 5వ శ్లోకము. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్. గురూన హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్షమపీహ లోకే హత్వార్ధకామాంస్తు గురూనిహైవ భుంజీయ భోగాన్ రుధిర ప్రదిగ్ధాన్.
Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.